ప్రముఖ నటుడు రాజేంద్రప్రసాద్ గారి కుమార్తె గాయత్రి నిన్న గుండెపోటుతో మరణించారు. సినీ ప్రముఖులందరూ ఆమె నివాసానికి వెళ్లి నివాళులర్పిస్తున్నారు. కూతురు మరణించడంతో తీవ్ర విషాదంలో మునిగిపోయారు రాజేంద్రప్రసాద్. ప్రముఖులందరూ ఆయన్ని ఓదారుస్తున్నారు. ఈ క్రమంలో బ్రహ్మానందం కూడా రాజేంద్రప్రసాద్ కూతురికి నివాళులర్పించారు. బ్రహ్మానందం నిన్న రాత్రి రాజేంద్రప్రసాద్ కూతురు గాయత్రికి నివాళులర్పించి రాజేంద్ర ప్రసాద్ని హత్తుకొని ఓదార్చారు. బ్రహ్మానందం కూడా ఎంతో ఎమోషనల్ అయ్యారు. బ్రహ్మానందంతో పాటు ఆయన కుమారుడు గౌతమ్, కమెడియన్ వెన్నెల కిషోర్ కూడా వచ్చారు. అక్కడే ఉండి రాజేంద్ర ప్రసాద్ను పరామర్శించి వెళ్లారు. ఇక రాజేంద్రప్రసాద్ కుమార్తె గాయత్రి అంత్యక్రియలు కూకట్పల్లిలోని కైలాసవాసంలో ఈరోజు ఉదయం చేయనున్నారు. విలక్షణ నటుడు రాజేంద్రప్రసాద్ గారింట్లో తీవ్ర విషాదం నెలకొనడంతో టాలీవుడ్ పరిశ్రమ ఒక్కసారిగా తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేసింది. చిన్న వయసులోనే ఆయన కుమార్తె గాయత్రి గుండెపోటుతో ప్రాణాలు కోల్పోయారు. శుక్రవారం సాయంత్రం గాయత్రికి కార్డియాక్ అరెస్ట్ కావడంతో హైదరాబాద్లోని ఏజీ ఆసుపత్రికి తరలించారు. చికిత్స పొందుతూ ఆమె శనివారం మరణించారు. రాజేంద్రప్రసాద్ కుటుంబం తీవ్ర విషాదంలో మునిగిపోయింది. గాయత్రి ఆకస్మిక మృతితో షాకులోకి వెళ్ళింది రాజేంద్రప్రసాద్ కుటుంబం. గాయత్రి భౌతికాయానికి హైదరాబాద్ కూకట్పల్లిలోని ఇంటికి తరలించారు. రాజేంద్ర ప్రసాద్కి ఒక కుమార్తె, ఒక కుమారుడు ఉన్నారు. కుమారుడు బిజినెస్ రంగంలో ఉంటే కుమార్తె న్యూట్రిషన్గా ఉన్నారు. అల్లుడు మహీంద్రాలో పనిచేస్తూ ఉన్నారు. ఎంతో అల్లారు ముద్దుగా పెంచుకున్న కూతురు తన కండ్ల ముందే చనిపోవడంతో ఆయన కన్నీరు మున్నీరవుతున్నారు. రాజేంద్ర ప్రసాద్ కూతురు గాయత్రి వృత్తిరీత్యా డాక్టర్, న్యూట్రిషన్గా ఉన్నారు. భర్త మహీంద్రా అండ్ మహీంద్రాలో ఉన్నత ఉద్యోగి. ఆమె లవ్ మ్యారేజ్ చేసుకుంది. కొద్ది రోజులు రాజేంద్ర ప్రసాద్ ఈ లవ్ మ్యారేజ్ ఇష్టం లేకపోవడంతో ఇద్దరినీ దూరం పెట్టారు. ఇటీవలే ఇద్దరూ కూడా కలుస్తున్నారు. ఈ మధ్యకాలంలోనే ఎంతో సంతోషంగా ఉంది ఈ కుటుంబం. ఒక్కసారిగా ఇలా కుమార్తె దూరం అవడంతో ఆయన కన్నీరు మున్నీరవుతున్నారు. రాజేంద్ర ప్రసాద్ ఇంట తీవ్ర విషాదం నెలకొనడంతో టాలీవుడ్ చిత్ర పరిశ్రమ కదలి వచ్చింది. మెగాస్టార్ చిరంజీవి, వెంకటేష్, బన్నీ ఇలా స్టార్ హీరోలందరూ కూడా వచ్చి ఆయన్ను పరామర్శించారు. ఇక్కడ అందుబాటులో లేని వారందరూ కూడా సోషల్ మీడియా వేదికగా ఆమెకు నివాళులర్పించి సంతాపం వ్యక్తం చేశారు. ఇక ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, మంత్రి లోకేష్, బన్నీ, వెంకటేష్, తారక్, సాయిధరమ్ తేజ్, నటుడు అలీ అందరూ కూడా తీవ్ర సంతాపాన్ని తెలియజేశారు. ఆయనకు ఆ దేవుడు మనోధైర్యం ఇవ్వాలని కూడా కోరుకున్నారు. ఇక గాయత్రి అంత్యక్రియలు కూకట్పల్లిలో నిర్వహించబోతున్నారు. అయితే చివరి అంతిమ సంస్కారాలనే ఆమె భర్త చేయనున్నట్టు తెలుస్తోంది.
ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. Cell number 7098885111.